అవును. హ్మ్.
ఎవరికాడికి ఫీలింగ్ ఏంటంటే మనం వీడితో కలిస్తే ఏదన్నా అడుగుతాడేమో, ఎందుకు చేయాలి అనే ఫీలింగ్తో ఎవరికెవరు చేయరు.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ పాఠాలు అనేటటువంటిది అనడానికి ఏం లేదు.
హ్మ్.
ఇప్పుడు చూడండి, ఇవాళ ఇంత మెజారిటీ వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఏ వర్గాలైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళకి ప్రత్యేకంగా ఇవ్వడం ఇవన్నీ జరుగుతాయా?
హ్మ్. హ్మ్.
అంతమందికి ఇవ్వడం సాధ్యమవుద్దా? ఓ నలుగురికి ఇస్తారు ఇప్పుడు. అప్పుడు కూడా jagan తో ఇబ్బంది పడ్డటువంటి వాళ్ళు కొంతమందికి ఇచ్చారు.
అంటే ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఒక్క 2014 ఒక్కటే తీసేస్తే, ఎందుకంటే అప్పుడు 67 స్థానాలు వచ్చినాయి కాబట్టి ఓకే, కొంచెం బాగానే వచ్చినాయి అనుకోండి. 2019 చూసినా 2024 చూసినా ఎవరొకళ్ళు పతనం, ఎవరొకళ్ళు పతాక స్థాయి అన్నట్టు ఉంది. మొన్న ఇంకా ఒక రకంగా చూసుకుంటే 23 వచ్చినాయి కాబట్టి డిపాజిట్లనే దక్కించుకుంది తెలుగుదేశం పార్టీ. ఇదైతే మరీ ఇక పతనం 11 స్థానాలంటే. ఈ రెండే చూస్తున్నారు కదా ప్రజలు, ఏ స్థాయిలో పాఠాలు చెప్తున్నారు, ఎక్కడ మిస్టేక్స్ అవుతుంది?
పాఠం కాదు, ఇక్కడ జనంలో ఉన్నటువంటి కసిని అర్థం చేసుకోవట్లేదు అన్నది మర్చిపోతున్నాం మనం.
ఉమ్, ఉమ్,
జనంలో ఉంటున్న కసి ఏంటంటే రాష్ట్ర విభజన అన్నటువంటిది ఒక కసి ఎక్కింది మనకి కళ్ళెదురుగుండా.
అవును.
అదే సామెత ఉంది కదా, మొగుడిని చూసిన కంటితో, అదే రాజుని చూసిన కంటితో మొగుడిని చూస్తే మట్టబుద్ధేసిద్దని.
ఉమ్.
ఒక పక్కన హైదరాబాద్ కనబడుతుంది, బెంగళూరు కనబడుతుంది, చెన్నై కనబడుతుంది.
10 ఏళ్ళు అవుతున్నా ఇంకా కసి ఉంటుంది అంటారా జనాల్లో?
అది ఇంకా ఎక్కువైంది ఇప్పుడు.
ఉమ్, ఉమ్,
అది వచ్చేస్తే కసి రాదు, ఏర్పడలేదు కదా.
ఉమ్, ఉమ్,
14 తర్వాతన అది కసితో ఎక్స్పెక్ట్ చేశారు, నార్మల్గానే ఉంది రాజధాని అంటే.
ఉమ్.